తెలంగాణలో రాజ్యసభ ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్లను బరిలోకి దించింది. బీఆర్ఎస్ కూడా తన అభ్యర్థిని ప్రకటించింది. వద్దిరాజు రవిచంద్రను రాజ్యసభ అభ్యర్థిగా ఖరారు చేస్తూ బీఆర్ఎస్ అధినేత KCR నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ శాసనసభలో ఉన్న బలాన్ని బట్టి కాంగ్రెస్కు 2, బీఆర్ఎస్కు 1 రాజ్యసభ సీట్లు దక్కనున్నాయి. రేపటితో నామినేషన్ల గడువు ముగియనుంది. వద్దిరాజు రేపు నామినేషన్ వేయనున్నారు. వద్దిరాజుకు వరుసగా రెండోసారి రాజ్యసభ సభ్యుడిగా KCR అవకాశం కల్పించారు. 2020లో ఆయనకు తొలిసారిగా రాజ్యసభ అవకాశం దక్కింది. తొలి దఫాలో ఆయనకు 2 ఏళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగించారు. రెండోసారి ఇప్పుడు ఆయన పూర్తి కాలం పాటు పదవిలో కొనసాగనున్నారు. వద్దిరాజు రవిచంద్రకు గాయత్రి రవిగా గుర్తింపు ఉంది. గాయత్రి గ్రూప్ ఆఫ్ కంపెనీల వ్యవస్థాపకుడు ఆయనే. ప్రస్తుతం చీఫ్ ప్రమోటర్గా వ్యవహరిస్తున్నారు. తెలంగాణ గ్రానైట్ క్వారీ ఓనర్ల అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నారు. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వద్దిరాజు గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. 2018 ఎన్నికల్లో వరంగల్ తూర్పు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. 2019లో KCR సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. 2022లో మొదటిసారిగా రాజ్యసభకు నామినేట్ అయ్యారు. ఇప్పుడు ఆయననే మళ్లీ రీనామినేట్ చేశారు KCR.